Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. ఆమెన్. మన బలహీనతలన్నిటిలో నుండి ఆయన మనకు ఒక నూతన బలాన్ని అనుగ్రహించబోతూ ఉన్నాడు. బలహీనులను బలపరిచే దేవుడు ఆయనే, శక్తి లేని వారిని శక్తితో నింపేది ఆయనే. కనుక మన మనకొక నూతన బలాన్ని ఆయన అనుగ్రహించబోతూ ఉన్నాడు. మనము ఎప్పుడైతే బలహీనులుగా ఉంటామో అప్పుడు ఆయన మనల్ని బలపరచడానికి సిద్ధముగా ఉంటాడు. ఆయన కొరకు మనము ఎప్పుడైతే ఎదురు చూస్తూ, మన బలహీనతలో ఎప్పుడైతే ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉంటామో ఆయన మనల్ని బలపరచడానికి సిద్ధంగా ఉంటాడు. పౌలు గారు అంటూ ఉంటాడు, నేను ఎప్పుడైతే బలహీనుడనో అప్పుడే బలవంతుడను అని. మనము బలహీనులమని మనం ఎప్పుడు అనుకుంటూ ఉన్నామంటే మన శరీరమును బట్టి కానీ మన యొక్క స్వశక్తిని స్వబలమును గురించి ఆలోచించినప్పుడు మనం బలహీనులుగా మనకి మనము కనిపిస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైతే దేవుని యొక్క కృప మన మీదకి వస్తుందో, దేవుడు ఒక నూతన బలాన్ని మనకు అనుగ్రహిస్తాడో, అప్పుడు మనం బలవంతులుగా మార్చబడతాం. పౌలు గారు దేవుడు నాకు ఇచ్చిన దర్శనాలను బట్టి, దేవుడు నాకు ఇచ్చిన వరములను బట్టి నేను అతిశయింపకుండా ఉండటానికి నా శరీరంలో ఒక ముళ్ళు ఉంచాడు దేవుడు. దానికోసం నేను ఎన్నోసార్లు ప్రార్థన చేశాను, అయ్యా ఈ ముళ్ళుని తీసివేయని. దీని ద్వారా నేను బలహీనపరచబడుతూ ఉన్నాను, దీని ద్వారా నేను బలహీనమైపోతూ ఉన్నానయ్యా, ఇదిగో ఈ విషయం గురించి ప్రార్థిస్తూ ఉన్నాను, ఈ విషయం గురించి అడుగుతూ ఉన్నాను, నాకు సహాయం దయచేసి ఈ బలహీనత నుంచి నన్ను విడిపించని ప్రార్థన చేస్తూ ఉన్న ప్రతిసారి దేవుడు ఆయనకు ఒక నూతన బలాన్ని అనుగ్రహిస్తూ, నా కృప నీకు చాలు, నీ బలహీనతలన్నిటిలో నేను నిన్ను బలపరుస్తూ ఉంటానని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. పౌలు గారు చెప్తూ ఉన్నాడు, నేను ఎట్లాగైతే బలహీనంగా ఉన్నప్పుడు దేవుడు నన్ను బలపరుస్తూ ఉన్నాడో అని దేవుడు దేవుడు ఎలాగైతే బలపరుస్తూ ఉన్నాడో అని పౌలు గారు తెలియజేస్తూ ఉన్నాడు. ఎట్లాగైతే పౌలు గారిని దేవుడు తన బలహీనతల యందు బలపరుస్తూ ఉన్నాడో అట్లాగే మనల్ని కూడా దేవుడు మన బలహీనతలన్నిటి విషయంలో ఆయన మనల్ని బలపరుస్తాడు. ఆయన కొరకు మనం ఎప్పుడైతే ఆశ పెట్టుకొని ఉంటామో అప్పుడు ఒక నూతన బలముతో మనల్ని నింపుతాడు. కనుక మనము మన బలహీనతలన్నిటి నుంచి విడిపింపబడాలంటే, మన బలహీనతలో మనము బలము పొందుకోవాలంటే మనము ఆయన కొరకు ఎదురు చూడాలి, మనం ఆయనకి ప్రార్థన చేయాలి, మనం ఆయన మీద ఆధారపడాలి. ఎప్పుడైతే ఇవన్నీ చేస్తామో ఆయన మనల్ని ఒక నూతన బలముతో నింపుతాడు. ఆమేన్.